హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను కాస్త కొత్తగా సాంబారు ట్రై చేయాలనుకుంటున్నానండి. ముల్లంగి సాంబారు ఎప్పుడు చేసే విధంగా కాకుండా కాస్త కొత్తగా ఏదైనా కొత్తగా చేయాలని ఈ విధంగా చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను చింతపండు నానబెట్టి ఇలాగా పిప్పి తీసి పక్కన పెట్టుకున్నానండి. పిప్పి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఇది వచ్చేసి కందిపప్పు పౌడర్ అండి. నేను కందిబ్యాడలు పౌడర్ చేసి నీళ్ళల్లో కలిపేసి ఇలాగ నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత టమాటా, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, ఆనియన్ తక్కువ తీసుకున్నానండి, ఎందుకంటే రేట్ ఎక్కువ ఉన్నాయి కదా. కాస్త పచ్చిమిర్చి, వచ్చేసి కరివేపాకు, కొత్తిమీర. ఇది ఎంటీఆర్ వాళ్ళది సాంబార్ మసాలా అండి. నేను పొయ్యి మీద అయితే ఇంకా దబరా పెట్టేశానండి. ఇంకా దబరా అది నీళ్ళు ఉంటుంది కదా, అవి ఎగిరిపోయే విధంగా నేను ఎగిరిపోయిన తర్వాత ఆయిల్ అయితే వేస్తానండి. ఇంకా ఒక సైడ్ అయితే నేను రైస్ కుక్కర్ కూడా ఆన్ చేసి పెట్టేశానండి. నేను రైస్ కడిగి 2 అవర్స్ అవుతుంది, నానిపోయాయి. ఇంకా నా రైస్ కుక్కర్ కూడా ఆన్ చేసేసాను, ఎందుకంటే వన్ సైడ్ నేనైతే సాంబార్ చేసేస్తున్నాను కదండి. ఇంకా రండి ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ నేను దబరా పెట్టుకున్నాను. చూడండి, ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా నేను ముల్లంగిలు ఇంకా కట్ చేయలేదండి, ఎందుకంటే అవి తిరగవాత వేగేటప్పుడు టకటక ఫాస్ట్గా కట్ చేసుకోవచ్చు అని నేను ముందే ఏం కట్ చేయలేదండి, తర్వాత కట్ చేస్తాను. ఇంకా ఆయిల్ అయితే వేసానండి. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు వేసాను. ఆవాలు కొద్దిగా చిటపట అని ఆ ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి రావాలండి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా చిటపట అంటున్నాయండి ఆవాలు. ఇంకా దాంట్లోకి వచ్చేసి నేను ఆనియన్ వేస్తున్నానండి. నేను ఒక చిన్న గడ్డ ఆనియన్ తీసుకున్నానండి, ఎందుకంటే చాలా కాస్ట్ ఉన్నాయండి కడపలో ఆనియన్, ఇంకా రేట్లు తగ్గట్లేదండి. ఇంకా తర్వాత కరివేపాకు వేసాను, ఇంకా పచ్చిమిరపకాయ వేసి బాగా వేయించుకోవాలండి. నేను సాంబార్ చేసే పద్ధతి వేరేగా ఉంటుందండి, కానీ ఈరోజు ఈ విధంగా చేస్తున్నాను. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా కొత్తగా కూడా ట్రై చేయాలి కదండి.
ఇంకా ఇవైతే బాగా వేగిపోయాయి. ఇంకా చూడండి, నేనైతే ముల్లంగి అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకా ఆ తిరువాతలో కొద్దిగా ఇంగువ అయితే వేస్తున్నాను. పప్పులోకి, రసంలోకి, సాంబార్లలోకి, ఏదన్నా చిన్న చిన్న కర్రీస్లోకి ఇంగు వేస్తే ఆ టేస్టే వేరండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. నేను చెప్పడం కాదు కదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, వేసి చూడండి. ఇంగు వేస్తే చాలా బాగుంటుందన్నమాట ఏ కర్రీస్ అయినా. ఇంకా నేనైతే టమాటా కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసేస్తున్నానండి. ఈ టమాటాలు అనేది మనకి మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఈ టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోవాలండి మనకు. అప్పుడే సాంబార్లో కలిసిపోయి మనకు టమాటాలు అనేది కనిపించవు అన్నమాట. చూడండి, కాస్త వేగాయి. ఇంక నేను దాంట్లో అయితే కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నానండి. టమాటాలలో మనం ఎప్పుడైతే సాల్ట్ వేస్తామో అవి త్వరగా మెత్తబడతాయండి. త్వరగా టమాటా అనేది మెత్తబడుతుందండి. త్వరగా టమాటా అనేది మెత్తబడి మనకు సాఫ్ట్గా అయిపోతుంది. ఇంకా నేనైతే కొద్దిగా పసుపు వేస్తున్నానండి. కొద్దిగా పసుపు వేసేసి బాగా కలబెడుతున్నాను అనమాట. ఇంకా మూత అయితే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే మనకు టమాటాలు అనేది మెత్తగా అయిపోయి మనకు ఒక గుజ్జులాగా రావాలి కాబట్టి గుజ్జులాగా రావాలని నేనైతే మూత పెట్టేసి హాల్లోకి అయితే వచ్చానండి. ఈరోజు మా పాప ఇంటికి రావట్లేదండి ఆఫ్టర్నూన్. నేనే క్యారెట్ తీసుకెళ్తున్నాను అనమాట. ఎందుకంటే తనకైతే ఎగ్జామ్ ఉందండి, అందుకోసము క్యారెట్ తీసుకురమ్మని చెప్పింది మా పాప. ఎందుకంటే ఇంటికి వచ్చి వెళ్ళేసరికి లేట్ అయిపోతుందండి. ఇంకా బ్రేక్లో తినడానికి నేను దానిమ్మ గింజలు ఇలాగ ఒక దానిమ్మకాయ క్లీన్ చేసి ఇలాగా గింజలు అయితే ఒక బాక్స్లో అయితే పెట్టేశానండి. ఇంకా క్యారీలు రెడీగా పెట్టాను. ఇంకా సాంబారు రైస్ ఉడికిపోయిన తర్వాత ఇంక నేను బాక్స్లలో పెట్టేసి పాపకైతే తీసుకెళ్తానండి. చూడండి, మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను. మూత తీసానండి. ఇంకా కొద్దిగా ఇంకా సాఫ్ట్ అవ్వాలండి టమాటాలు, ఇంకా కొంచెం సాఫ్ట్ అవ్వాలి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి కర్రీసు. వంట రాని వాళ్ళు, బ్యాచులర్స్ కానీ ఎవరైనా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఇలాగ చేసి చూడండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి కర్రీసు. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి, ఏం టైం కూడా పట్టదండి. మనం మామూలుగా సాంబార్ చేయాలంటే ఈజీగా 1 అవర్ పడుతుందండి. కానీ ఈ సాంబార్ చేయడానికి నాకు ఒక 20 మినిట్స్లో అయిపోయిందండి. 20 మినిట్స్ పట్టింది అంతే. ఇంకా నేనైతే ముల్లంగిలు అయితే వేసేస్తున్నానండి. ఆ ముల్లంగిలు వేసేసి అవి బాగా నూనెలో ఫ్రై అవ్వాలండి ముల్లంగిలు. అప్పుడే మనకు ఆ స్మెల్ అనేది పోతుందన్నమాట. ఆ నూనెలో ఫ్రై అవ్వడం వల్ల మనకు హాఫ్ అయితే ఉడికిపోతాయండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలాగ ఎందుకో కొత్తగా ట్రై చేయాలనిపించిందండి, అందుకే చేస్తున్నానన్నమాట. ఇంకా మనకైతే ముల్లంగిలు అయితే వేగిపోయాయండి. చూడండి, నూనెలో బాగా మగ్గిపోయాయి. నూనెలో బాగా మగ్గిపోయాయి చూడండి. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేశాను. ఇంకా ఒక సైడ్ అయితే మనకు రైస్ అయితే ఉడికిపోయిందండి. అన్నం అయితే రెడీ అయిపోయింది.
చూడండి, ముల్లంగి కొద్దిగా ఉడికాయి అన్నమాట, కొద్దిగా ఉడికాయండి.
ఇంకా 5 నిమిషాలలో ఇంకా అది బటన్ ఆఫ్ అయిపోతుందండి.
ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను ఇది కందిబ్యాళ్ళు మిక్సీ కొట్టేసి పౌడర్ చేసి నీళ్ళల్లో కలిపి పెట్టుకున్నానండి ఈ విధంగా.
ఇంకా చూడండి, ముల్లంగిలు అయితే మనకి హాఫ్ బాయిల్ అయిపోయాయండి. ఇదైతే ఇంకా నేను చెప్పాను కదండి, కందిబేడలు మిక్సీ కొట్టి ఆ పొడి నీళ్ళలో వేసి పెట్టానని చెప్పి, ఎందుకంటే నానడానికి.
ఇంకా ఇదైతే వేసేస్తాను.
ఇంకా చూడండి, అదైతే నాని కొద్దిగా గట్టిగా అయిందనమాట. ఇంకా నేను ఈ విధంగా కలబెట్టేసి ఆ తిరగబాతలు అయితే ఇదైతే వేసేస్తున్నానండి ఈ నీళ్ళు.
ఇంకా అలాగే మనం కలిపి పెట్టుకున్నాం కదండి చింతపండు నీళ్ళు, అవి కూడా వేసేస్తానండి.
ఇంకా నేను చింతపండు నీళ్ళు కూడా వేసేస్తున్నానండి. నాకు ఎంత కావాలో అంత కలుపుకున్నాను అనమాట పులుపు. మీరు కూడా చూసి వేసుకోండి పులుపు. ఇంకా కొంచెం వాటర్ అయితే కలపాలండి. ఇంకా నీళ్ళు అయితే ఇంకా నాకు తగినట్లుగా వేసుకుంటున్నానండి నీళ్ళు. మీరైతే చూసి వేసుకోండి. చాలా కలర్ఫుల్గా ఉందండి చూడడానికి. స్మెల్ కూడా బాగా వస్తుందన్నమాట. స్మెల్ కూడా చాలా బాగుందండి. ఇంకా తింటే ఎలా ఉంటుందో చూడాలండి. ఇంకా ఎంటీఆర్ వాళ్ళ సాంబార్ మసాలా అయితే వేస్తున్నాను. ఎందుకోనండి ఇది వరకు ఎంటీఆర్ మసాలా చాలా బాగుండేది, రసం పొడి కానీ సాంబార్ పొడి కానీ. ఇప్పుడు ఏంటోనండి ఏదో చేపల వాసన వస్తుంది కర్రీ, ఇది రసం కానీ సాంబార్ కానీ ఈ పౌడర్ వేస్తే ఏదో చేపల వాసన వచ్చినట్లు, అదే ఫిష్ కర్రీ చేస్తాం చూడండి, ఆ స్మెల్ అయితే వచ్చినట్లు నాకు అనిపించిందండి. ఇంకా కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం అయితే వేస్తున్నాను. కంపల్సరీగా సాంబార్ వేస్తే ధనియాల పొడి, మిరప్పొడి కొద్దిగా వేయండి, బాగుంటుంది టేస్ట్. ఇంక ఇలాగా కలబెట్టుకోవాలన్నమాట.
ఆ పౌడర్ అనేది ఆ సాంబార్లో కలిసే విధంగా కలపాలండి, లేకపోతే ఉండలు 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 ఉంటుంది. అలాగే ఇంకా పైన అయితే నేను కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేస్తున్నాను. మనకి రసానికి సాంబార్కి మెయిన్ కొత్తిమీర కదండి. కొత్తిమీర అయితే వేసేసాను. చూడండి, పొంగు అయితే వస్తుందండి. మూత అయితే పెట్టలేదు, ఎందుకంటే పొంగిపోతుందేమో అని నేనైతే మూత పెట్టలేదు, అలాగే ఉడికిస్తున్నానండి. ఉడుకుతుంది చూడండి. ఉడికేటప్పుడు స్మెల్ అయితే చాలా బాగుందండి నిజంగా. ఇంకా మనకు రైస్ అయితే రెడీ అయిపోయింది, వేడి వేడిగా రైస్. ఇంకా సాంబార్ రెడీ అయితే చాలండి. ఇంకా క్యారియర్ అయితే తీసుకెళ్ళిపోవచ్చు. ఇంక ఇది ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. 10 నిమిషాలు బాగా ఉడకాలన్నమాట. నేనైతే మూత అయితే పెట్టలేదండి, ఎందుకంటే పొంగిపోతుందని. చిక్కగా వచ్చిందండి. మామూలుగా మనము ఉడకబెట్టి చేసుకుంటే ఇంత చిక్కగా రాదనమాట. మనకు సాంబార్ చేసుకుంటే కందిపప్పు ఉడకబెట్టేసి కింద అయితే కందిపప్పు పైన వాటర్ ఉంటుంది కదండి, ఆ విధంగా లేదనమాట. మొత్తం ఒకేలాగా చిక్కగా ఉందండి సాంబారు. నాకు చిక్కగా అనిపించి ఇంకొద్దిగా వాటర్ అయితే వేసానండి. కొద్దిగా వేడి నీళ్ళు అయితే వేసాను. ఉడుకుతుంటే స్మెల్ అయితే చాలా బాగుందండి, కలర్ కూడా బాగుంది కదా. చూడండి, సాంబార్ అయితే ఉడికిపోయిందండి. సాంబార్ అయితే ఉడికిపోయింది. హోటల్స్లో నాకు తెలిసి ఈ విధంగానే చేస్తారు అనుకుంటున్నానండి. నేను చేసిన దాన్ని బట్టి నాకు అర్థమైందనమాట. అంతేనండి, మనకు ఎంతో టేస్టీగా ఉండే నేను కొత్తగా ట్రై చేసిన సాంబార్ అండి రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. ఇంకా మీకు కావాల్సింటే ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చండి దీంట్లో, ఒట్టి ముల్లంగే కాదు, ములక్కాయ, క్యారెట్, సొరకాయ, గుమ్మడికాయ, ఉల్లగడ్డ, బెండకాయ అన్నీ వేసుకొని చేసుకోవచ్చండి. నేను ప్రస్తుతానికైతే ఒక ముల్లంగే వేసానండి, ఎందుకంటే కొత్తగా చేస్తున్నాను కదా, అందుకోసము చెడిపోతుందా బాగా వస్తుందా అనుకున్నానండి. ఓకే, బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా బాగుంది, చాలా బాగుంది నిజంగా. ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇంకా నేనైతే బాక్స్లో రైస్ పెట్టేశాను, సాంబార్ వేసానండి, ఇంకా టవలు, వాటర్ బాటిల్, ఇంకా దానిమ్మ గింజలండి బ్రేక్లో తినడానికి. ఇంకా మా పాపకైతే క్యారీ అయితే పెట్టేశానండి. ఇంకా నేను తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా నేను వెళ్తున్నానండి స్కూల్ దగ్గరికి.
స్కూల్ దగ్గరికి అయితే ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. పాపకి ఎగ్జామ్ ఉందని చెప్పి ఇంటికి వస్తే టైం అయిపోతుంది కదండి, అందుకోసం తనైతే ఆ టైంలో అయినా చదువుకుంటుంది కదా ఆ కొద్ది టైంలో, అందుకోసం నేనే క్యారెట్ తీసుకెళ్తున్నానండి. ఇదివరకు దూరంగా ఉన్నప్పుడు రోజు డైలీ నేనైతే క్యారెట్ తీసుకెళ్లేదాన్ని, కానీ ఇప్పుడు దగ్గర కదండి, అందుకోసం పాప ఇంటికి వచ్చి లంచ్ తినేసి వెళ్తుందండి. ఇదేనండి మా పాప స్కూలు, మా హర్ష గారిది స్కూల్ అండి. ఇది గ్రౌండ్ అండి, అందరూ పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్ అనమాట. నేనైతే స్కూల్లోకి లోపలికి అయితే వెళ్తున్నానండి. ఇంకా అందరు మమ్మీ వాళ్ళు వచ్చి అమ్మలు క్యారీలు అయితే పట్టుకొచ్చారు. కూర్చొని వాళ్ళ పిల్లల కోసం అయితే వెయిట్ చేస్తున్నారండి. వాళ్ళ పిల్లల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా స్కూల్ అయితే వదలలేదండి. నేను 12:25 కల్లా వచ్చేసాను అనమాట. త్వరగానే వచ్చాను కొద్దిగా. ఇదేనండి స్కూలు. ఆ రూమ్ వచ్చి ప్రిన్సిపల్ రూమ్ అండి. ఇంకా అక్కడ వచ్చి ఆ రేకులు వేశారు చూడండి, అక్కడ కరాటీ డ్యాన్స్ అయితే నేర్పిస్తారండి. ఇంకా ఈ గ్రౌండ్ అంతా 10th class పిల్లలకి చదివిపిస్తారండి స్టడీ అవర్లో. ఇంకా స్కూల్ అయితే వదిలేశారు. ఇంకా పిల్లలందరూ వన్ బై వన్ అయితే వచ్చేస్తున్నారండి. పిల్లలంతా వచ్చేస్తున్నారు. ఈ గ్రౌండ్లో అంతా పిల్లల్ని కూర్చోబెట్టి చదివిస్తారండి స్టడీ అవరు. స్టడీ అవర్లో మా హర్షగాడు అయితే వచ్చేసాడండి. హర్షగాడికి ఫస్ట్ ఫ్లోరేనండి క్లాస్ రూము. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఈ హర్షగాడి చుట్టూ ఎప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారండి. వాడికి హ్యాపీ అయిపోయిందండి. చాలా రోజుల తర్వాత నేను క్యారెట్ తీసుకొచ్చేసరికి హ్యాపీ అయిపోయింది, ఫ్రెండ్స్తో కూర్చొని తినచ్చని. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అండి, దివ్య, నాగలక్ష్మి, ఇంకొక అమ్మాయి కూడా ఉందండి కావ్య అని. ఆ అమ్మాయి పైనే ఉందంట, రాలేదంట. ఇంకా నేనైతే క్యారెట్ అయితే ఇచ్చేసానండి. ఇంకా మా పాప అయితే వెళ్ళిపోతుంది. పాప క్లాస్ రూమ్ ఫస్ట్ ఫ్లోర్లోనేనండి. అదిగో అదిగో మైక్ ఉంది చూడండి, అదేనమాట క్లాస్ రూము. ఇదంతా వచ్చేసి స్కూల్ అండి.
ఇదంతా గ్రౌండ్ అన్నమాట, పిల్లలు ఆడుకోవడానికి. ఇదంతా పీటీ పీరియడ్లో ఆడుకోవడానికి. ఇది వరకు ఇదంతా గార్డెన్ లాగా ఉండేదండి, చెట్లు ఉండేవి చాలా. ఇప్పుడు చెట్లు అయితే అన్నీ తీసేశారండి. చెట్లు తీసేసి ఈ విధంగానే ప్లేన్ మొత్తం అంతా ఈ విధంగా చేశారు. ఇది వరకు చాలా చెట్లు ఉండేవండి, చాలా బాగుండేది, గడ్డి కూడా ఉండేది. ఇంకా నేనైతే పాపకైతే క్యారేజీ ఇచ్చేసానండి. ఇంకా ఇంటికైతే బయలుదేరాను. ఇంటికి కాదండి, కూరగాయలు లేవన్నమాట ఇంట్లో. ఇంకా నేనైతే అదే కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళడానికి బయలుదేరుతున్నానండి. ఎవరు పిలిచినట్టు అనిపించి వెనక్కి తిరిగి చూశానండి. ఇంకా నేనైతే వెళ్తున్నానన్నమాట కూరగాయల మార్కెట్కి అండి. మా ఇంటి దగ్గరే ఉంటుంది. ఇంకా నేనైతే క్యారెట్లు అయితే తీసుకున్నానండి. ఎందుకంటే క్యారెట్లు తీసుకోవడానికి ఒక కారణం ఉందండి. ఇవి వచ్చి బఠానీలు అండి, బఠానీలు గింజలు. నాకు కావాల్సినవి మంచి మంచివి తీసుకుంటున్నాను అనమాట. నేను క్యారెట్ ఎందుకు తీసుకున్నానంటే గత కొద్ది రోజులుగా ఒక 1 మంత్ నుంచి నాకు రైట్ది కన్ను అనేది సరిగా కనిపించట్లేదండి. రైట్ది కుడిపక్క కన్ను కనిపించట్లేదు అస్సలు. అందుకోసము నేను డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళానండి. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ నల్ల గుడ్డు ఉంటుంది చూడండి, దానిపైన ఏదో తెల్లగా పొరలాగా వచ్చిందంట అండి. ఇంకా నాకైతే డ్రాప్స్ అయితే రాయిచ్చాడు డాక్టరు. డ్రాప్స్ తెచ్చుకున్నానండి. స్పెట్స్ రాసిమంటే అవసరం లేదమ్మా, చిన్న వయసు నీకు అన్నాడండి. నాకేంటండి చిన్న వయసు అని అడిగానండి. లేదమ్మా ఈ డ్రాప్స్ వాడు, తర్వాత చూద్దాము, ఒక 3 వీక్స్ తర్వాత రమ్మన్నారండి. వెజిటేబుల్ బాగా తినమని చెప్పినారనమాట. అందుకేనండి ఈ మధ్య నేను కొద్దిగా వెజిటేబుల్ అనేది కొంటున్నాను. నేను క్యారెట్ తీసుకున్నాను, ఇంకా అవి పచ్చి బఠానీలు తీసుకున్నానండి. ఇంకా బీరకాయలు అయితే తీసుకుంటున్నాను. ఈ బీరకాయలు ఏ బాగుంటాయో నాకైతే తెలీదండి. ఈ నా ఫేవరెట్ ఊరగాయలండి, ఎప్పుడు మా ఇంట్లో ఇవి ఉంటాయన్నమాట. నేను ఇక్కడి నుంచే తీసుకెళ్తానండి. మనకి సూపర్ మార్కెట్లో కూరగాయలే కాదండి, మనకి ఏవి కావాలన్నా ఉంటాయన్నమాట. మొత్తం గోధుమ పిండి కానీ, సేమియాలు, కారము, ధనియాల పొడి, మసాలా పౌడర్స్ అన్నీ ఇక్కడ ఉంటాయండి. అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఈ సూపర్ మార్కెట్ మార్నింగ్ నుంచి చాలా చాలా బిజీగా ఉంటుందండి. అందరూ చాలామంది వస్తారు ఇక్కడికి, చాలా బిజీగా ఉంటుంది. అందుకనే నేను పొద్దున పూట్ల రానండి, మధ్యాహ్నం టైంలో అలాగా ఈవినింగ్ అలాగ వస్తానన్నమాట. ఎందుకంటే మార్నింగ్ టైంలో చాలా రష్గా ఉంటుందండి. ఇదేదో ఇడ్లీ కారం అంట అండి, ఎంటీఆర్ వాళ్ళది.
నేనైతే ఒక లెమన్ రైస్ ప్యాకెట్లు అయితే 2 తీసుకున్నానండి. ఎప్పుడన్నా లెమన్ రైస్ చేసినప్పుడు ఉంటాయని. ఇంకా నేను వెజిటేబుల్ అయితే తీసుకొచ్చేసాను, అన్నీ సర్దేసుకున్నానండి ఎక్కడివక్కడ. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మా పాప అయితే వచ్చిందండి. తను గోల చేస్తుంది గోపి మంచూరియా కావాలని చెప్పి. నేనైతే వద్దని చెప్తున్నాను, తినకూడదు, అది మంచిది కాదు అని చెప్తున్నానండి. వినలేదు. ఇవ్వమని చెప్పి ఒక 30 రూపీస్ ఈ మమ్మీ తెచ్చుకుంటానని భంగపడుతుందండి మా పాప. ఆకలి అవుతుందంట, ఇవ్వమని. నాకైతే పాపం అనిపించిందండి. గోల అయితే చేస్తుంది, ఇవ్వలేదని అలిగింది చూడండి. సీరియస్గా ఫేస్ పెట్టేసింది, చాలా సీరియస్గా ఫేస్ పెట్టేసింది చూడండి. ఇంకా నేనైతే ఇచ్చానన్నమాట. ఇంకా 30 రూపీస్ ఇచ్చానండి. తనైతే వెళ్ళి గోపి మంచూరియా అయితే తెచ్చుకునింది. చాలా భంగపడి భంగపడి ఇప్పించుకొని వెళ్ళిందండి. ఎందుకంటే ఇవి గోపి మంచూరియా బయట చేసేది అసలు మన హెల్త్కి మంచిది కాదు కదండి. ఈ మధ్యకాలంలో నేను బయట ఫుడ్ చాలా తగ్గించానండి, చాలా మానేశాను అనమాట. ఇదివరకు గోపి మంచూరియా, కేఎఫ్సి కానీ అవన్నీ బయట నుంచి తెచ్చుకునే వాళ్ళము, బిర్యానీ అవన్నీ. ఇప్పుడు చాలా మానేసామండి. ఎందుకంటే హెల్త్ అనేది సరిగా ఉండదండి బయట ఫుడ్ తింటే. నేను కావాల్సినవి ఇంట్లోనే చేస్తున్నాను అనమాట. ఈ మధ్య నాకు కూడా కన్ను అనేది సరిగా కనిపించలేదు. ఈ రైట్ సైడ్ది ఎందుకోనండి సరిగా కనిపించట్లేదు. అదేదో తెల్లగా వైట్ కలర్లో పొర టైప్లో వచ్చిందంట. నాకు అసలు ఏమీ బ్రెయిన్ అనేది పనిచేయట్లేదండి. చాలా నొప్పి కూడా వస్తుంది కన్ను, కంట్లోంచి వాటర్ కూడా వస్తున్నాయండి. చాలా నొప్పిగా ఉంది కన్ను, కనిపించట్లేదు సరిగా. ఇంకా మా పాప అయితే గోపి తినింది కదండి, గోపి మంచూరియా. అందుకోసం నేనేం చేశానంటే వేడి నీళ్ళల్లో కొద్దిగా జీలకర్ర పొడి, సాల్టు, నిమ్మరసం అయితే వేసి ఇచ్చానండి. ఇంకా తనైతే తాగుతుంది. అది తాగితే కొద్దిగా అరుగుతుందనమాట, మంచిదండి. ఇంకా చూడండి, ఇంకా నైట్ అయిపోతుందండి కొద్ది కొద్దిగా. ఇంకా నేనైతే కొద్దిగా బట్టలు అయితే ఉంటే నేను ఉతికేసానండి చేత్తోనే. మిషన్ ఉన్నా వాషింగ్ మిషన్ ఉన్నా కూడా నేను వాషింగ్ మిషన్లో వేయనండి బట్టలు, నాకు పెద్దగా నచ్చదనమాట వాషింగ్ మిషన్లో వేస్తే. అందుకోసం నేను చేత్తోనే ఉతుకుతానండి. ఇంకా మా పాప అయితే నైట్ అయిపోయిందండి. మా పాప చదువుకుంటుంది, ఎగ్జామ్స్ అని చెప్పాను కదండి. ఇంకా మా పాప అయితే చదువుకుంటుందండి. ఇంకా తను చదువుకునేసి ఇంకా పడుకొని నిద్రపోతుందనమాట. ఇంకా నేను మధ్యాహ్నము సాంబారు రైస్ చేశాను కదండి, అదే నేను ఇంకా పాప చదువుకుంటుంటే నేనే కొద్దిగా కలిపేసి పాపకైతే తినిపించేశానండి కొద్దిగా. తనైతే వద్దని చెప్పింది డిన్నరు, నేనే అర్చి కొద్దిగా తినిపించేశానండి, తినిపించేశాను. ఇంకా తను చదువుకుంటుంటే.
తనకైతే నిద్ర వస్తుంది, హర్షగాడికి నిద్ర అయితే వస్తుందండి. చదువుకుంటూ ఇంకా కూర్చొని అలాగే చదువుకుంటుందన్నమాట. ఇంకా నేనైతే డోర్లు అయితే వేసేసానండి. తనైతే ఇంకా చదువుకొని పడుకుంటుందన్నమాట. ఇవేనండి నేను చెప్పాను కదా, నా కన్ను అనేది కనిపించట్లేదండి, డాక్టర్ ఇచ్చిన డ్రాప్స్ అండి ఇవి. ఇది వచ్చేసి రైట్ కన్నుకండి, కుడి కన్నుకి, ఆ పక్కది ఎడమ కన్నుకు అనమాట. చూస్తున్నానండి, వేసుకుంటున్నాను. వెజిటేబుల్ అనేది బాగా తినమన్నారు, ఈ మధ్య కొద్దిగా తింటున్నానండి ఆకుకూరలు అవి. I hope మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కొట్టడం మరవకండి. నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తున్న నా సబ్స్క్రైబర్లందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఇలాగే నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Thank you so much friends. Bye అండి.